Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కోల్పోయిందని కాంగ్రెస్ సీనియర్ నేత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విమర్శించారు. మునుగోడు, ఆలేరు, తుంగతుర్తి నియోజకవర్గాలు బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి శూన్యమన్నారు. గత ఐదు నెలలుగా రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలు అమలు చేసి చూపిస్తామన్నారు. భువనగిరి పార్లమెంటు అభివృద్ధి బాధ్యత తనదే అన్నారు. పద్నాలుగు పార్లమెంటు స్థానాలను ప్రజలు గెలిపిస్తే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో ఉంటుందన్నారు. బీఆర్ఎస్ చౌటుప్పల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాల ప్రభాకర్ రెడ్డితో సహా పలువురు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు బహిరంగ సభ నకిరేకల్ స్టేడియంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. నకిరేకల్ నియోజకవర్గంతో పాటు తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు, మునుగోడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి స్వచ్ఛందంగా నాయకులు, కార్యకర్తలు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రివర్యులు అందరూ కూడా వస్తున్నారు. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే నకిరేకల్ పట్టణంలో జరగబోయే బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నేను విన్నవిస్తున్నా. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.